Nuvvula pulagam కోసం ప్యాన్లో ఓ గ్లాసు నువ్వులు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత వీటిని వెంటనే వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లార్చుకున్నాకే కోర్స్గా పొడి చేసుకోవాలి. నెక్స్ట్ అడుగు మందంగా ఉన్న గిన్నెలోకి 6 గ్లాసుల నీళ్లు పోసి మరిగించుకోవాలి. మరుగుతున్న నీళ్లలోకి ఓ గ్లాసు కొత్త బియ్యం వేసుకుని ఉడికించుకోవాలి. కొత్త బియ్యం కడగకుండా వేసి దీని ఎసరు పొంగిపోకుండా చూసుకుంటూ ఉడికించుకుంటేనే దీనికి అసలైన రుచి. కొంచెం ఫ్రీక్వెంట్గా కలుపుతూ మెతుకు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. బియ్యం పూర్తిగా ఉడికేసరికి దీంట్లో కనీసం ఓ గ్లాసు ఎసరు ఉండేలాగా చూసుకోవాలి. ఒకవేళ అవసరం అనిపిస్తే ఏ స్టేజ్లో అయినా కొద్దిగా నీళ్లు పోసి కలుపుకోవచ్చు. ఇలా అన్నం పూర్తిగా ఉడికిన తర్వాత గ్రైండ్ చేసిన నువ్వుల పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్నాక దీనికి మూత పెట్టి లో ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే pulagam రెడీ.